తెలుగుదేశం పార్టీ మీద ప్రేమతోనూ ఒక ఆరు మందో ఐదు మందో ఏడు మందో ఎన్నికల కంటే ముందే పోయినారు కౌన్సిలర్లు. వాళ్ళని గురించి మేము ప్రస్తావించాల్సినటువంటి అవసరం కానీ ఆవశ్యకత కానీ లేదు. వాళ్ళని ప్రస్తావించను కూడా నేను. ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఆ పార్టీ ఓటమి చెందిన తర్వాత, నేను ఓడిపోయిన తర్వాత, అంటే చివరి క్షణం వరకు నా గెలుపు కోసం అవిశ్రాంతంగా పనిచేసిన వాళ్ళే ఈ కౌన్సిలర్స్ అందరూ. అందరూ ఒకరు ఇద్దరు ముగ్గురు కాదు, అందరూ ఎలక్షన్ యొక్క క్యాంపెయిన్ మొత్తం నిర్వహించి వాళ్ళ వార్డులలో ప్రతి కార్యక్రమాన్ని శ్రద్ధగా దిగ్విజయంగా చేసిన వాళ్ళే కౌన్సిలర్లు ఉన్నారు నా గెలుపు కోసం. వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటించినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కోసం, ఆ జెండా అభ్యర్థినైన నా గెలుపు కోసం గట్టి ప్రయత్నం చేసినారు. ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత రాజకీయ సాంప్రదాయాలు, ఈనాటి రాజకీయాలు అధికార పార్టీ వైపు ఉంటే నాలుగు పనులు ఏదన్నా చేసుకోవచ్చు, నలుగురికి ఏదన్నా మంచి చేయొచ్చు అనే కారణంతో కొంతమంది కనీసం మేలు చేయకపోయినా కీడు చేయకుండా ఉంటారులే అవతల సైడ్ పోతే, లేకుంటే ఏదో ఒక వంక పెట్టి ఏదో ఒక రూపంలో ఇబ్బందులు పెడతారు, ఆ ఇబ్బందులు ఉండకూడదులే అని చెప్పి మరొకటి, లేదు ప్రలోభ పెట్టడం, ఏదో ఒకటి ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్పి ప్రలోభ పెట్టడం, ఇట్లా కారణాల చేత మా వాళ్ళను దాదాపుగా ఒక పది మంది కౌన్సిలర్లను మేము ఓడిపోయిన తర్వాత అటువైపు పిలుచుకున్నారు. అది మెల్లిమెల్లిగా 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 సంఖ్య అది ఇరవై వరకు తీసుకుపోయినారు. నలభై మంది కౌన్సిలర్లు ఉంటే ఇరవై మంది వరకు తీసుకుపోయినారు. ఎక్కడో ఆరు మంది ఏడు మంది ఎన్నికల కంటే ముందుంటే ఎన్నికల తర్వాత ఒక పన్నెండు పదమూడు మందిని తీసుకోగలిగినారు. ఈ పన్నెండు పదమూడు మంది ఎన్నికల తర్వాత పోయిన ఏ కౌన్సిలర్ల మీద కూడా నాకు చిన్న చూపు కానీ, కోపం కానీ, ద్వేషం కానీ రాగినాయ లేదు. అది నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పిన నేను.
చాలాసార్లు చెప్పిన నేను, తెలుగుదేశం పార్టీ వైపు వాళ్ళు పోయినప్పటికి కూడా నా మీదనే వాళ్ళకు ప్రేమ ఉందని సత్యాన్ని కూడా చెప్పిన నేను. తెలుగుదేశం పార్టీ కండువా వేసినప్పుడు కూడా మా కౌన్సిలర్ల యొక్క కళ్ళల్లో ఏమాత్రమే కానీ ఉత్సాహం లేదని కూడా చెప్పిన నేను. పశ్చాత్తాపము, బాధే కనిపిస్తూ ఉంది. నా పట్ల వాళ్ళ హృదయంలో ప్రేమే నేను చూడగలిగిన నేను. అది ఈరోజు చెప్పలే, నేను ఆరు నెలల కింద కూడా ఆ మాట చెప్పిన నేను. కేవలం విధిలేని పరిస్థితుల్లో కొంతమంది, ఏదో ప్రయోజనం కోసం కొంతమంది పోయినారు. జగన్మోహన్ రెడ్డి చేత మంత్రి పదవులు తీసుకొని అనుభవించిన వాళ్ళు, రాజ్యసభ పదవులు తీసుకొని అనుభవించిన వాళ్ళే పార్టీ వదిలిపోయినారు. కౌన్సిలర్లు చిన్నవాళ్ళు, పేదవాళ్ళు, వాళ్ళని గురించి పెద్దగా మనం తక్కువగా అనుకోవాల్సిన అవసరం లేదని చెప్పి నేను ఆ రోజు భావిస్తానా, ఈ రోజు భావిస్తాను. అయితే అన్ని ఊర్లలో కౌన్సిలర్లు, అన్ని ఊర్లలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పార్టీ మారే విధానానికి ఈ ఊర్లో పార్టీ మారేదానికి కొంచెం వ్యత్యాసం ఉందని అయితే మాత్రం గట్టిగా చెప్పగలుగుతా. నాయకునిగా నేను సమర్థమైనటువంటి బాధ్యతను చాలా చక్కగా పోషించిన నేను ఈ ఊర్లో నా కౌన్సిలర్ల పట్ల కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మండలాధ్యక్షులు కానీ, పార్టీ నాయకత్వం పట్ల కానీ, వారికి ప్రాధాన్యత ఇచ్చే విషయంలో కానీ, గౌరవాన్ని ఇచ్చే విషయంలో కానీ, ప్రేమనిచ్చే విషయంలో కానీ, వారి ఆర్థిక భద్రతను సమకూర్చే విషయంలో కానీ, వారిని రాజకీయంగా వారిని సుస్థిరం చేసే విషయంలో కానీ, వారికి అందుబాటులో ఉండే విషయంలో కానీ, సమాన స్థాయిలో కలిసిపోయి వాళ్ళతో ఉండే విషయంలో కానీ ఎప్పుడు నేను రాగిన ఆపేసి కూడా తక్కువ చేయలేదు. చాలా గొప్పగా నేను వాళ్ళతో నేను వ్యవహరించగలిగిన. అందుకే వాళ్ళ మీద నాకు సంపూర్ణమైనటువంటి ప్రేమ ఉంది, విశ్వాసము ఉంది. వాళ్ళకు కూడా నా మీద ఆ గౌరవం ఉంది, ఆ ప్రేమ ఉంది. పరిస్థితుల ప్రభావం తప్ప మరొకటి కాదు. అయితే గడిచిన ఈ ఆరు ఏడు ఎనిమిది నెలల కాలంలో అటువైపు పోయిన మా కౌన్సిలర్లు ఎవరు కూడా అంత సంతృప్తికరంగా లేరు. అటువైపు నుంచి వారికి దక్కాల్సినటువంటి గౌరవం కానీ, మర్యాద కానీ, వారి యొక్క ప్రాధాన్యత కానీ సక్రమంగా లేదనే వార్తలే టౌన్లో ఎక్కువగా వినపడుతూ ఉన్నాయి. ఆ సందర్భంలో మళ్ళీ నేను మా కౌన్సిలర్లను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నా. నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నా. నా మనసులో మీ పట్ల మనస్ఫూర్తిగా ప్రేమ ఉంది, తిరిగి మన ఇంటికి వచ్చేయండి. పరాయి పంచన మనం ఉండాల్సిన అవసరం లేదు. పరాయి పంచన ఉండి పరమాన్నం తాగేదానికంటే మన ఇంట్లో మనం గంజి తాగినా కూడా గౌరవంగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది. మనందరం కలిసి ఐకమత్యంగా ఉన్నాం. ఒక తల్లికి పుట్టిన బిడ్డల్లాగా మనందరం కలిసి ఐకమత్యంగా ఉండి మళ్ళీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించుకున్నాం. మళ్ళీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని రెండవ వారిని ముఖ్యమంత్రిగా చేసుకునే దానికోసం ఒక సంకల్పం చేద్దాం మనం.
మనం హృదయపూర్వకంగా సంకల్పం చేద్దాం. మన నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రిగా మనం చూడాలి. ఇది మన లక్ష్యం, మన గమ్యం ఇదే. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడడమే మన లక్ష్యం, మన గమ్యం అనే ఒక సంకల్పాన్ని మనం చేసుకున్నాం. మనందరం ఐకమత్యంగా కలిసిమెలిసి ఉన్నాం. ఎక్కడైనా మనలో చిన్న చిన్న తప్పులు, పొరపాట్లు, లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకున్నాం. సరిదిద్దుకొని నూతన ఉత్సాహంతో నూతన శక్తిని కోరుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నామని చెప్పి మళ్ళీ మా వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా పిలిచిన. నా ఆహ్వానాన్ని మన్నించి మొట్టమొదటి విడతలో ముగ్గురు కౌన్సిలర్లు బేషరతుగా ఎటువంటి డిమాండ్స్ కానీ ఎటువంటి ఏదీ లేకుండా కేవలం పశ్చాత్తాప హృదయంతో, మనస్ఫూర్తిగా ప్రేమతో, ఇది నా ఇండ్లు, ఇది మా పార్టీ, తిరిగి మేము అక్కడికే చేరాలా అని చెప్పి వచ్చిన వాళ్ళు ఎనిమిదో వార్డు కౌన్సిలర్ రాగుల శాంతమ్మ ఒకటి, నలభై వార్డు కౌన్సిలర్ అరుణమ్మ ఒకటి, ముప్పై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ అనిల్ ఒకరు. ఈ ముగ్గురు స్వచ్ఛందంగా. అనిల్ అయితే నాతో ఈరోజు కాదు, రెండు మూడు నెలల కిందట ఇంటి దగ్గరకు వచ్చినాడు. ఏకాంతంగా వచ్చినాడు, ఎవరు లేనప్పుడు. రాత్రి పది గంటలప్పుడు వచ్చి ఎందుకు వచ్చినాడంటే నేను ఆశ్చర్యపోయినా. ఏడుస్తున్నాడు వచ్చి బాధతో, నేను తప్పు చేసినానన్నా, నిన్ను వదిలిపెట్టి మన పార్టీని వదిలిపెట్టి అటు పక్కకు పోవడం అనేది మానసికంగా నాకు ఎంతో బాధ కలిగిస్తుంది, చాలా అవమానంగా నేను ఫీల్ అవుతానా, పశ్చాత్తాపడతానా, నేను పొరపాటు పడినా, నేను పొరపాటు చేసిన నేను లేదు, రాజకీయ జీవితం ఉన్నా లేకపోయినా గౌరవప్రదంగా ఉండాల్సిన అవసరం ఉంది, నా తల్లి కూడా ఎంతో బాధపడుతుంది అని చెప్పి నా దగ్గరకు వచ్చి నన్ను కౌగలించుకొని ఏడ్చి బాధపడి చెప్పుకునేంత వరకు అతనికి కాలే. అంటే స్వచ్ఛందంగా అతనికి ఇష్టం లేదు అక్కడ ఉండడం అనేది. నాగేంద్ర అదే పరిస్థితి. నాగేంద్ర నాగేంద్ర భార్య అరుణమ్మ ఈ నుంచి పోయేటప్పుడు కూడా ఏకాంతంగా నా ఇంటికి వచ్చి నన్ను పట్టుకొని ఏడ్చిపోయినారు వాళ్ళు. చెప్పి విధిలేని పరిస్థితుల్లో మేము పోవాల్సి వస్తుందేమో, మా మనసుకు చాలా నొప్పిగా ఉంది, కష్టంగా ఉంది, పోలేకపోతున్నాం, ఈ ఇల్లు మా ఇల్లు, ఈ పార్టీ మన పార్టీ, దీన్ని విడిచిపోవాలంటే మాకు చాలా నొప్పిగా ఉందని చెప్తే నేను కూడా ఎంతో బాధపడినా ఆ రోజు. రాగుల శాంతి వాళ్ళది అదే పరిస్థితి. మా అమ్మ చనిపోయినప్పుడు కూడా శాంతమ్మ వచ్చింది. వచ్చే రోజు అమ్మ చెప్తుంది, శాంతి అన్న ఇది మన ఇల్లు, ఇది మన పార్టీ, మేము ఒక క్షణం కూడా అక్కడ ఉండే పరిస్థితి లేదు. వాళ్ళు మంచి చేసినారా చెడ్డ చేసినారనే ప్రస్తావన కాదు, కానీ మిమ్మల్ని వదిలి మన పార్టీని వదిలి మన ఇల్లు వదిలి ఉండడం అనేది మాకు ఎంత మాత్రం ఇష్టం లేదు. తిరిగి మమ్మల్ని అందరినీ మీరు ఆహ్వానించి మన పార్టీలోకి తీసుకోండి అని చెప్పి చిన్నపిల్ల ఆ పాప సలహా ఇచ్చింది నాకు. ఈ నేపథ్యంలో నేను తిరిగి మా కౌన్సిలర్లు మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తా ఉన్నా. ఆ ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఈ ముగ్గురి కౌన్సిలర్లకు నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. తక్కిన మిగతా కౌన్సిలర్లు కూడా ఇంకా పది మంది ఉన్నారు, ఇంకా పది మంది దాకా ఉన్నారు. ఈ పది మంది కౌన్సిలర్లను కూడా నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాను. బేషరతుగా మీ మీ మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి, మన పార్టీలోకి, మన ఇంటికి రాండి.
మళ్ళీ తిరిగి మనందరం కలిసి మన పార్టీని గెలిపించుకునే ప్రయత్నం చేద్దామని చెప్తా ఉన్నాం. ఇంకా వాళ్ళు మా కౌన్సిలర్లో నలుగురు ఐదు మందిని ప్రయత్నం చేస్తున్నారు. మేము ఎంతో ఓర్పుగా ఉన్నాం, ఎంతో ఓర్పుగా ఉన్నాం, ఎంతో సహనంగా ఉన్నాం. ఎక్కడ మేము ఎవరిని ఒక పల్లెత్తు మాట అనలే, దూషించలే. ఎందుకంటే ఈ కౌన్సిలర్ల మీద మాకు హక్కు ఉంది, మాకు హక్కు ఉంది, వాళ్ళ హక్కు లేదు. ఎందుకంటే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు, వీళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు. వీళ్ళ వీళ్ళ గెలుపు కోసం వాళ్ళు శ్రమించలే, వీళ్ళకి బీఫారం ఇయ్యలే, పది రూపాయలు లెక్క ఇయ్యలే, వీళ్ళ కోసం క్యాన్వాస్ చేయలే. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ పనులన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసింది, బీఫారం ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఓటు వేసింది ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తును చూసి. వీళ్ళ గెలుపు కోసం శ్రమించింది వాళ్ళ వార్డులలో కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. వీళ్ళ గెలుపు కోసం శ్రమించినది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఆర్థిక రూపేణా కానీ మరొక రూపేణా కానీ. కాబట్టి మా మనుషులు వీళ్ళు, మా తమ్ముళ్ళు వీళ్ళు, మా చెల్లెళ్ళు వీళ్ళు, మాకు హక్కు ఉంటుంది. అటువంటి మనుషులు మమ్మల్ని వదిలి మీరు ప్రలోభ పెట్టి భయపెట్టించి తీసుకుంటే కూడా మేము ఒక్క మాట కూడా మేము మాట్లాడలే, దూషించలే, ఓర్పే పట్టినాం. ఈ ఓర్పుకు సమాధానం, ఈ ఓర్పుకు ఫలితం ఏం తెలుసిన ప్రజలారా? ఇదిగో ఇదే ఇదే శాంతియుతమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఓర్పుతో మనం విజయాన్ని సాధించగలమనడానికి కారణం ఏంటంటే ఈరోజు ఈ ముగ్గురు కౌన్సిలర్లే. నేను వీళ్ళు తిరిగి రప్పించుకునేదానికి, నేను సాధించడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఓర్పే. ఇంకా వస్తారు. మా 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 పార్టీ ఇంటి దగ్గర నుంచి ఎవరైతే పోయినారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే ఇంటి నుంచి తిరిగి మళ్ళా ఆ ఇంటికి పోయిన మా వాళ్ళందరూ ఆల్మోస్ట్గా ఒక్కొక్కరుగా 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 మనసు వికలం చెందే పశ్చాత్తాపంతో, బాధతో, ప్రేమతో మళ్ళీ మా దగ్గరికి వస్తారు. వారి కోసం మేము ఎప్పుడు కూడా మా ద్వారాలు తెరిచే పెట్టాం, మనస్ఫూర్తిగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కౌన్సిలర్లు అటుపక్కకు పోయినప్పుడు మాకు హక్కు ఉండి మేమే ఏమీ మాట్లాడలేదు, చేయలేదు. ఇప్పుడు వీళ్ళ మీద వాళ్ళు ఏదో పోయినారని చెప్పి ఇబ్బంది కలిగించే పరిస్థితులు ఈ ప్రొద్దుటూరులో ఉండే తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కూడా లేవని నేను విశ్వసిస్తాను. వాళ్ళు కూడా అటువంటి మనస్తత్వాన్ని కలిగిన మనుషులు అయితే కాదు. ఎందుకంటే వరదరాజులరెడ్డి గారు పూర్తిగా పండిపోయినారు రాజకీయ జీవితంలో. ఎన్నోసార్లు ఆయన నలభై ఏళ్ళ సుదీర్ఘ జీవితంలో కౌన్సిలర్లు రావడము పోవడము పరిపాటి అయిపోయింది, చూసిన వ్యవహారమే. ఆయనకి ఇదేమీ కొత్త కాదు, పాతే. కాబట్టి దాని గతంలో కూడా మా మా కళ్ళ ముందర మేము ఆయన కలిసి ఉన్నప్పుడు కూడా కౌన్సిల్లో పార్టీ మారినప్పుడు కూడా ఆయన ఏమి గొడవ చేయడం కానీ ఇంకోటి చేయడం కానీ లేదు. ఇష్టమైతే వస్తారమ్మా, కష్టమైతే పోతారు, ఎవరి ఇష్టం వాళ్ళది, మనం చేయగలిగింది ఏముంది, ఇది ఆయన డైలాగ్. కాబట్టి ఏ కౌన్సిలర్కు చిన్నపాటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఎవరైనా వాళ్ళల్లో దుడుకు మనస్తత్వం కలిగి మా వాళ్ళ పట్ల ఏదైనా వాళ్ళు అగౌరవమైనటువంటి ప్రయత్నం, అగౌరవమైనటువంటి మాటలు ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా వాటిని ప్రతిఘటిస్తాం. మా వాళ్ళ యొక్క రక్షణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా సిద్ధంగా ఉంటుంది.